ఈ పచ్చడి కోసం నేను ఇది వేరుశనగ పప్పు, టొమాటో, ఎండుమిర్చి, చింతొక్కు పచ్చడి చేస్తున్నాను అనమాట. వేరుశనగ పప్పు, జీలకర్ర ఫ్రై చేసేసుకొని డ్రైగానే ఎండుమిర్చిలో టూ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. టొమాటోస్ కూడా త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లోనే. ఒక్క వెల్లుల్లి గర్భాన్ని ఇలా ఓపెన్ చేసేసుకుంటున్నాను, తొక్కేం తీయట్లేదు. అవి పక్కన పెట్టుకొని వేరుశనగ పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి బాగా నలిగిన తర్వాత చింతొక్కు వేసుకుంటున్నాను. చింతొక్కు వేసుకొని చక్కగా దంచుకొని లాస్ట్లో నలిగిన తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకొని దంచుకుంటున్నాను. ఫుల్ వీడియో ఉంది, ట్రై చేయండి. నెయ్యి, నూనె రెండు వేసి తాలింపు వేసుకుంటున్నాను. స్పైస్ ఎక్కువగా ఉంటే కట్ అవుతుందని చెప్పి మీరు తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోండి. తినేటప్పుడు పొగలు పొగలు వచ్చే అన్నంతో సూపర్గా ఉంటుంది కదా. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.